అంటున్నారంటే పక్కా ఆధారాలు ఉన్నాయి. అంటే చంద్రబాబు అవినీతి చేశాడు.
నీ ఆధారాలు పాసువుల పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయన సంపాదించాలంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆయన డిస్ట్రిబ్యూట్ చేశాడు ప్రజానీకాన్ని సంక్షేమ కార్యక్రమాలకి.
హ్మ్. హ్మ్.
ఆయన సంపాదించాడు, ఎంతైనా సంపాదించుండే కదా. మూడు వందల ఇరవై ఒక డెబ్బై ఒక కోట్ల కోసం ఆశపడతాడండి.
హ్మ్.
ఆయన పిలిస్తే ఓ నలుగురు దెమ్మంట తెస్తారు.
<chuckles> అవును.
మాట చెప్తాడు నీకు. మూడు వందల డెబ్బై కోట్ల లెక్కేందండి ఆయనకి.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఏదో ఆధారాలు ఉన్నాయి, పట్టుకున్నాము మేము, ఎలకను పట్టుకున్నాము అని మాట్లాడతారు.
హ్మ్.
ఏ ఏంది అది? కొండను తవ్వి ఎలకను పట్టుకున్నట్టు. ఇది చాలా తప్పండి. ఇది ఆ రకమైన ప్రతిపక్షాల మీద ఏదో రకంగా అణిచివేయాలనే ధోరణి, ఇది ఏ రకంగా కరెక్ట్?
హ్మ్. హ్మ్.
ఈ అణిచివేయాలనే ధోరణి ఎవరికి ఉంటుందంటే అహంకారికే ఉంటుంది.
సరే.
ప్రేమించి ప్రేమించబడాలి రాజకీయాల్లో నేర్చుకోవాలి జగన్ గారు.
హుందాతనం.
ఉండాలి, ప్రేమించాలి, ప్రేమించబడాలి, అది నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను ప్రతిపక్ష పార్టీ మొత్తమే లేకుండా చేస్తా.
హ్మ్.
ఇవాళ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా యాడ్ అయ్యిండు కదా, యాడ్ అయ్యిండు కాబట్టి ఇంకా బలం పెరగలే, బ్రహ్మాండమైన పెరిగింది.
అవును. కలిసాడు. పెరిగింది. ఆబ్వియస్‌గా పెరిగింది.
రేపు పొద్దున అధికారంలోకి వచ్చేది ఎవరే అంటే అందరూ అదే చెప్తున్నారు, చంద్రబాబు వస్తాడు అనేటువంటి మాట చెప్తున్నారు.
అంతిమంగా ప్రజలు నిర్ణయిస్తారు.
నిర్ణయం చేస్తారు, మనకు కూడా అర్థమవుతుంది కదా తమ్ముడు, మనకు అర్థమైన మాట మనం చెప్తున్నాం.
హ్మ్. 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 అవును.
అందుకని నేను ఏమీ ఆశించకుండా సపోర్ట్ చేశాను.
హ్మ్.
అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేదు, ఇక్కడ పోటీ చేసే అవకాశమే లేదు. ఒక మాట ఉంటే ఉన్నదేమో కానీ ఏదో ఉన్నది, కానీ ఇక్కడ ఏమన్నా అధికారంలోకి వచ్చేది కాదు.
అవును. అక్కడ ఖమ్మము, ఇక్కడ హైదరాబాద్‌లో కొద్దిగా.
మరి ఇవాళ నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే చంద్రబాబు నాయుడు ఏం ఆశించేస్తున్నాను నేను?
ఆ!
ఏ ఆశ నాకు లేదు. ఆనాడైనా నీకు సపోర్ట్ చేసినా కానీ నీ దగ్గరికి ఎన్నడూ రాలేదు, నేను ఆ విజయవాడలోనే అడుగుపెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మాట చెప్తున్నా, ఆయన కనీసం కృతజ్ఞత కూడా చెప్పలేదు.
అంటే
అంటే ఆయన ఒక అహంకారానికి నిదర్శనం ఇవన్నీ. నేనేమంటా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కూడా కొట్టి చంద్రబాబు నాయుడు గారి వల్ల నష్టాలు జరిగిన మాట ఉండొచ్చు, నేను కాదంటలేదు, you know. కానీ ఇట్లా కొట్టి తిట్టి కసి తీర్చుకోవటం ఆయన వల్ల కాదు, ఆయన ఆయన చేసే మనిషి కూడా కాదు.
హ్మ్.
రేపు పొద్దున జగన్ మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా జగన్ గారిని అరెస్ట్ చేయాలని చెప్పేటప్పుడు అయితే కాదు, అంతవరకు చెప్పగలుగుతాను.
అంటే స అదే.